Welcome to JANA NEWS. నేను మీ రచిత.
మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు అంకిరెడ్డి ఆధ్వర్యంలో భగత్ సింగ్ నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ పది సంవత్సరాల కాలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా సీనియర్ నేత కొండల్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఐదు నెలల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఏర్పడిందని అన్నారు. తెలంగాణలో పదికి పైగా ఎంపీ సీట్లు గెలిస్తే రాష్ట్రంలో కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ గారికి మద్దతుగా మేము గత రెండు రోజుల నుంచి గడప గడపకు ప్రచారం చేయడం నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ పోయినా కానీ ఏ గల్లీలో చూసినా కానీ ప్రతి ఒక్కరూ ఈ కాంగ్రెస్ పాలన మాకొద్దు, బీఆర్ఎస్ పాలన కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే గత వచ్చిన వంద రోజుల నుంచి ఎప్పుడు చూడు కరెంటు కట్టు, వాటర్ కట్టు, ప్రతిదీ ప్రాబ్లం ఉంది. ఒక ఫ్రీ బస్సు తప్ప వాళ్ళు ఇచ్చేది ఏమీ లేదు. అదే మా పెద్ద మా పెద్ద సార్ ఉన్న రోజులు ఎవ్వరు ప్రశాంతంగా అందరూ గుండె మీద చేతేసుకుని నిద్రపోయినారు. ఈ రోజు ప్రతి ఒక్కరు ఇంట్లో కనీసం కూర్చుందామంటే కూడా కరెంటు లేని పరిస్థితిలో ఉన్నది. అలాగే తెలంగాణ డెవలప్మెంట్ విషయంలో సారు చేసిన డెవలప్మెంట్ ఇప్పటివరకు ఎవరు చేయలేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మళ్ళీ అదే గుంతల రోడ్లు, గువి ఉన్నాయి, డ్రైనేజీలు ఎంత పొంగిపడుతున్నాయి ఎవరు పట్టించుకునే నాదుడు లేక ఉంటా మళ్ళీ అందరు దయచేసి అందరూ కాసాని గణేష్ వారికి మద్దతు తెలుపుతున్నారు. కాలనీల ప్రతి దగ్గర ప్రతి దగ్గర కూడా బ్రహ్మాండంగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అత్యధిక విజయ మెజార్టీతో కాసాని గణేష్ గెలిపించుకుంటాం.
చేవెళ్ళ పార్లమెంటరీ పరిధిలోని మహేశ్వరం నియోజకవర్గం ఆ, సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు సరూర్ సరూర్నగర్ డివిజన్లో ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా కూడా మాకు కరెంట్ ఉంటలేదు. ఒక ఆరు హామీలల్లా ఒక ఫోర్ ట్వంటీ కూడా ఉన్నాయి. అందులో ఏ ఒక్కటి కూడా ఓన్లీ ఒక బస్సు అందులో చేసిండ్రు. ఆ బస్సు ఫ్రీ దానికి ఆటోలు బాగా వాళ్ళు నష్టపోయిండ్రు, ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఆ ఉన్న ఒక్కదానికి కూడా మాకు కరెంట్ ఉంటలేదు. కనీసం రెండు వందల నుంచి రెండు వేల ఆ, పెన్షన్ చేసిండ్రు కేసీఆర్ గారు. ఇప్పుడు ఆయనే ఉంటే మాకు పెద్ద ఆయనే ఉంటే ఆ రెండు వేల నుంచి నాలుగు వేలు కూడా వచ్చేటి. ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తెల్లారటి నుంచే మాకు అన్ని చెప్పిండు, ఏ ఒక్కటి కూడా కాలేదు. తప్పకుండా భారీ మెజార్టీతో చేవెళ్ళ కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకుంటాము. అందరం కలిసి కూడా ఆయనకే ఓటేస్తాం, భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం అంటున్నారు. ఎక్కడికి పోయినా నిజంగా కూడా నాలుగు నెలలనే ఎంత భారీ మార్పు అంటే చెప్పలేనంత వచ్చింది. ఇప్పుడు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు ప్రజలు. ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారి బస్సు యాత్ర వచ్చింది, దానికి కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కాంగ్రెస్ కలిసి కలిసికట్టుగా వాళ్ళు ఒక ఆ, శత్రుత్వంతో ఇలా బస్సు యాత్ర బంద్ చేసిండ్రు నలభై ఎనిమిది గంటలు అని ఈసీకి. ఎందుకంటే వాళ్ళు ఓర్చుకుంటలేరు, ఎక్కడ మళ్ళా అన్ని సీట్లు వస్తాయో మా మా కథ ఎక్కడ ము- ముగిసిపోతుందో అని అది వాళ్ళు వచ్చే ఆ, జనాల నుంచి రెస్పాన్స్ చూసి వాళ్ళు తట్టుకోలేక ఇక కేసీఆర్ గారి మీద ఇప్పుడు సోషల్ మీడియా నిన్న నిన్న కాక మొన్న కూడా ఆ, నిన్ననే ఆ, క్రిషాంక్ను మన సోషల్ మీడియా ఆ, ఆ, ఆయనను సోషల్ మీడియా తమ్ముని క్రి- ఆ, క్రిషాంక్ను ఆ, అరెస్ట్ చేసిండ్రు. ఎక్కడికి చేసిండ్రు? వాళ్ళ భార్య కూడా ఏ రెండు మూడు పోలీస్ స్టేషన్లు తిరిగినా కూడా లాస్ట్కు పదకొండు గంటలకు చెప్పిండ్రు ఎక్కడ అరెస్ట్ చేసినామని. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ ఊరు, ఏ గ్రామాన చూడు, మండలంలో చూడు, నియోజకవర్గంలో చూడు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేటోళ్ళని ఏరి ఏరి మరీ వేధిస్తున్నారు. కాబట్టి ఇది అంతిమంగా ఈ పార్లమెంటు ఎలక్షన్లతోని కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు వీడుకోలు వలుకుతారని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చాలా భారీ మెజార్టీతో ఇక్కడ చేవెళ్ల నియోజకవర్గం గెలిపించుకుంటాం.